అందరికీ నమస్కారం అండి. నేను మీ డైరెక్టర్ సిరాజ్ మెహది. ఇంతకుముందు శాలిని, KS 100, you are my hero తీశాను. ఆ తర్వాత ఇది నా నాలుగో సినిమా పౌరుషం. తర్వాత ఐదో కూడా వస్తుంది. అది కాకుండా 9 సినిమాలకి నేను మ్యూజిక్ డైరెక్టర్. అది కాకుండా 10 సినిమాలకి హీరో విలన్గా చేశాను. అది కాకుండా 29 సినిమాలు వరల్డ్ వైడ్ డిస్ట్రిబ్యూషన్ చేశాను, రిలీజింగ్. అయితే నా జర్నీ ఈ అశోక్ సార్తో పౌరుషం గురించి చెప్పాలి. నేను లాస్ ఏంజలీస్ వెళ్ళాను, అక్కడ కలిశాను సార్తో, అక్కడ మాట్లాడాను. సబ్జెక్ట్ గురించి చెప్పి చాలా టైం తర్వాత కూడా సార్, అంటే ఫస్ట్ అయితే మాకు అంత లేకుంటే తర్వాత సార్ ఇండియా వచ్చారు, చూశారు అంతా. అప్పుడు మాతో ట్రావెలింగ్ స్టార్ట్ అయింది, జర్నీ స్టార్ట్ అయింది. ఒక మంచి సినిమా తీసాం పౌరుషం. ఆ తర్వాత ఆయన ప్రతి మన ప్రమోషన్కి లాస్ ఏంజలీస్ నుంచి, అంటే అమెరికా నుంచి ఇక్కడ వచ్చి ఆయన ఇక్కడ సపోర్ట్ చేస్తున్నారంటే మనం తెలుగు వాళ్ళం కూడా ఆయనకి సపోర్ట్ చేయాలి అంతే. అది ఫస్ట్ నా మనసులో ఎప్పుడూ ఉంటుంది. ఇది సినిమా తీసింది బ్యానర్ యూవిటి హాలీవుడ్ స్టూడియోస్ USA, తర్వాత శ్రేయా ప్రొడక్షన్స్, తర్వాత co producer Lenny Vichili, Los Angeles studio owner, co founder. ఆ తర్వాత మా క్యాస్ట్ వచ్చేసి సుమన్ తల్వార్ సార్, ఆమని గారు, జ్యోతిరెడ్డి మేడం, గీతారెడ్డి మేడం, స్పెషల్లీ గంగాధర్ నా బ్రదర్. ఆయన ఫ్రెండ్ చెప్పుకోవచ్చు, బ్రదర్ చెప్పుకోవచ్చు, ఎప్పుడు మేము కలిసి ఉంటాము. ఈ సినిమాలో ఏంటంటే నేను రాజమండ్రిలో షూట్ చేయాలి అని చెప్పి కాల్ చేయడం జరిగింది. అప్పుడు ఆయన ఏది కావాలన్నా మా తరపు నుంచి సపోర్ట్ ఉంటుంది అంటే, నేను అన్న సినిమా అయితే ఫుల్ ప్యాక్ ఉంది. అయితే ఇందులో మీరు ఏం చేస్తారంటే చిన్న బడ్జెట్ మూవీస్లో ఒక పెద్ద స్టార్స్ వచ్చి యాక్ట్ చేస్తారు, అలా చేయాలి అని చెప్పి అడిగాను. చేశారు ఆయన, చాలా బాగా చేశారు. సుమన్ గారు కొడుకుగా చేశారు, బాగా జరిగింది. తర్వాత హీరోయిన్ కనిక, శైలజ, ప్రియా, చాలామంది ఉన్నారు ఈ సినిమాలో. అయితే ఓవరాల్గా ఈ సినిమా గురించి చెప్పాలంటే ఇది ఒక లేడీస్ ఓరియంటెడ్ మెసేజ్ సినిమా. అలాగే ఫ్యామిలీ అందరూ కలిసి ఈ సినిమా చూడొచ్చు. అంటే సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు అనేది మన అందరి ఫేవరెట్ సినిమా. అయితే అందులో ఫ్యామిలీ ఇమోషన్స్ ఎలా ఉంటుందో, అంటే అంత భారీ బడ్జెట్ అయితే అట్లా చేయలేము, కానీ ఆ ఫ్యామిలీ ఇమోషన్స్లో కూడా మనం సినిమా తీస్తున్నప్పుడు అది కూడా చేయొచ్చు అని చెప్పేసి ఒక ఫ్యామిలీ ఇమోషన్స్, ఫ్యామిలీ వాల్యూస్, బయట వాళ్ళు ఎంతైనా మనకి బయట వాళ్ళే, మన చుట్టాలు, మన కుటుంబంలో ఉన్న వాళ్ళు, మన అక్క, చెల్లి, అన్న, తమ్ముళ్ళు, వాళ్ళే మన ఫ్యామిలీ. వాళ్ళు తప్ప బయటవాడు ఎంతైనా బయటవాడు అని చెప్పేసి ఒక మంచి మెసేజ్ ఇందులో.